ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడును తీవ్ర పదజాలంతో దూషించడంతో పాటు శాంతి భద్రతలకు విఘాతం కలిగించిన వైసీపీ నాయకుడు అంబటి రాంబాబు, అతని అనుచరులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని తెలుగుదేశం పార్టీ నాయకులు రాయదుర్గం పోలీసులకు ఫిర్యాదు చేశారు. టీడీపీ పట్టణ అధ్యక్షులు బండి కృష్ణమూర్తి, సీనియర్ నేత టంకశాల హనుమంతు నాయకత్వంలో వార్డు ఇన్ఛార్జీలు, పార్టీ నాయకులతో కలిసి ఆదివారం సాయంత్రం సిఐ జయనాయక్ను కలిసి ఫిర్యాదు ఇచ్చారు. వ్యక్తిగత దూషణలతో పాటు శాంతి భద్రతలకు విఘాతం కలిగించే విధంగా అంబటి రాంబాబు వ్యాఖ్యలు ఉన్నాయని వివరించారు. మరోసారి అలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండేందుకు రాంబాబుపై ప- చట్టపరమైన కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు.
నాయకుడు అంబటి అంబటి రాంబాబు గారు అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు కంప్లైంట్ సార్. దాని మీద తగి తగినంత యాక్షన్ తీసుకోవాల్సింది తెలుగుదేశం పార్టీ. వాయిస్ బయట ఇద్దాం కావాలి. నిన్నటి రోజున మన తెలుగుదేశం అధినేత అయిన నారా చంద్రబాబు నాయుడు గారి మీద, అలాగే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన అంబటి రాంబాబు గారిని కఠినంగా శిక్షించాలని ఈరోజు మన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని స్టేషన్లలో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. రాబోయే కాలంలో కూడా ఇటువంటి పరిణామాలు ఎవరు, ఇటువంటి మాటలు ఎవరు మాట్లాడుకోకుండా ఇప్పుడు చేసిన అంబటి రా ఇప్పుడు చేసిన అనుచిత వ్యాఖ్యలు చేసిన అంబటి రాంబాబు గారిని కఠినంగా శిక్షిస్తే రాబోయే మాట్లాడే వాళ్ళకి కూడా ఇది ఒక హెచ్చరిక మాదిరిగా ఉండాల్సిందిగా మన రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించినందున ప్రతి స్టేషన్లోనూ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇటువంటి వ్యక్తుల మీద కఠిన శిక్షలు విధించి రాబోయే కాలంలో ఎవరు మాట్లాడుకోకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా స్టేషన్కి మనం కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam R D G news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.